Viewers, welcome to my channel. Lakshmi Swayam Upadhi Yojana మహిళలకు డిజిటల్ సర్వీసుల ద్వారా మూడు వేల రూపాయల వరకు అయితే ఆదాయం. దీనికి కావాల్సిన అర్హతలు మరియు దరఖాస్తు వివరాలు ఈ పూర్తి వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ మహిళల ఆర్థిక స్వావలంబన పెంచడానికి లక్ష్మీ స్వయం ఉపాధి యోజన అయితే ప్రారంభించడం జరిగింది. ఇది డిజిటల్ లక్ష్మీ స్కీమ్ కూడా పిలుస్తడం అనేది జరుగుతుంది. ఈ యోజన రెండు వేల ఇరవై ఐదులో ప్రవేశపెట్టడం అనేది మరియు పట్టణ ప్రాంతాలలో విద్యావంతులైన మహిళలకు స్వయం ఉపాధి అవకాశాలు కల్పించడం అయితే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. మహిళలు డిజిటల్ కియోస్క్ సెంటర్లు ఏర్పాటు చేసి ప్రభుత్వ సేవలు అందించడం ద్వారా నెలకు పదివేల నుండి ముప్పై వేల వరకు అయితే సంపాదించవచ్చు. ఈ సెంటర్లు ఇరవైకి పైగా సేవలు, బిల్లు పేమెంట్లు, సర్టిఫికేషన్లు, ఆన్లైన్ అప్లికేషన్ మొదలైనవి ఇందులో అందిస్తారు. మరియు ఇది మహిళలకు ఆర్థికంగా స్వతంత్రులను అయితే చేయడం అయితే జరుగుతుంది. ఈ యోజన స్వయం సహాయక బృందాలు, డ్వాక్రా గ్రూపుల ద్వారా అయితే అందించడం జరుగుతుంది మరియు మహిళల ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఇలాంటి పథకాలు ఇతర రాష్ట్రాల్లో కూడా అమలు జరుగుతున్నాయి మరియు ఇది మహిళల ఉపాధి రేటును అయితే పెంచుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే లక్ష్మీ స్వయం ఉపాధి యోజన ముఖ్య లక్ష్యం మహిళలకు డిజిటల్ సర్వీస్ ప్రొవైడర్లుగా తీర్చిదిద్దడం మరియు వారి కుటుంబాల ఆర్థిక స్థితిని అయితే మెరుగుపరచడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. డిజిటల్ కియోస్క్ సెంటర్లు ఏర్పాటు చేసి ఇంటి వద్ద నుండి అయితే పని చేసుకునే అవకాశాన్ని అయితే ఉంటుంది. నెలకు పదివేల నుండి ముప్పై వేల వరకు అయితే ఆదాయం సంపాదించవచ్చు. రెండు లక్షల వరకు రుణ సౌకర్యంతో తక్కువ వడ్డీతో అయితే బ్యాంకుల ద్వారా లభించనుంది. డిజిటల్ నైపుణ్యాల శిక్షణ మరియు మార్గదర్శకతనైతే అందించడం జరుగుతుంది. ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరగకుండా సేవలు అందించడం ద్వారా సమయం కూడా ఆదా అవుతుంది. ఈ యోజన మహిళలకు వ్యాపారవేత్తలుగా మారుస్తుంది మరియు కుటుంబ ఆదాయాన్ని పెంచుతుంది. ఇలాంటి పథకాలు మహిళలు సాధికారికతను ప్రోత్సహించడానికి మరియు గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం అయితే చేస్తుంది. దీనికి కావాల్సిన అర్హతలు ఏంటంటే ఆంధ్రప్రదేశ్ మహిళలు మాత్రమే వయసు ఇరవై ఒకటి సంవత్సరాల మధ్య అయితే ఉండాలి. స్వయం సహాయక సంఘాల ద్వారా డ్వాక్రా గ్రూపుల్లో కనీసం మూడు సంవత్సరాల సభ్యత్వం మరియు పొదుపు చేసిన వారై ఉండాలి. వివాహిత మహిళలు ప్రాధాన్యత మరియు విద్యావంతులైన వారికి మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. పట్టణ ప్రాంతాలలో స్లమ్ మహిళలకు ప్రత్యేక ఫోకస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ అర్హతలు పూర్తి చేసిన మాత్రమే సౌలభ్యాలు అయితే లభిస్తాయి మరియు ఇది మహిళలకైతే డిజిటల్ సర్వీసులలో నైపుణ్యవంతులను అయితే చేయడం జరుగుతుంది. దీని యొక్క దరఖాస్తు చేసుకునే విధానం ఎలా ఉంటుందంటే దరఖాస్తు చేయడానికి ముందుగా స్థానిక సహాయ శాఖ బృందాల్లో చేరాలి. తర్వాత MEPMA mission for elimination of poverty and municipal ఏరియాస్లో ద్వారా శిక్షణ పొంది కియోస్క్ సెంటర్లు ఏర్పాటు చేసుకునే అవకాశం అయితే ఇవ్వడం జరుగుతుంది. అవసరమైన డాక్యుమెంట్లు Aadhaar card, ration card, bank passbook మరియు సంఘ సభ్యత ప్రూఫ్ మరియు దరఖాస్తు స్థానిక మెప్మా కార్యాలయాల లేదా ఆన్లైన్ పోర్టల్ ద్వారా అయితే చేయవచ్చు. ఈ ప్రక్రియ సులభమైనది మరియు మహిళలకు మార్గదర్శకత్వం అందిస్తారు. Lakshmi Swayam upadhi Yojana మహిళలకు ఆర్థిక స్వతంత్రత అయితే కల్పిస్తుంది మరియు సమాజంలో వారి స్థానాన్ని అయితే మెరుగుపరుస్తుంది. అర్హులైన మహిళలు తప్పకుండా దరఖాస్తు చేసి స్వయం ఉపాధి ప్రారంభించండి మరియు మీ ఆర్థిక భవిష్యత్తును అయితే మెరుగుపరచుకోండి. Thank you friends, thank you for watching. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎవరో ఒక్కరికి డెఫినెట్లీగా యూజ్ అవుతుంది. Thank you friends.